తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Welcome to Manam TV. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి. 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి, ఫలితాలు తారుమారైతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి. మనం టీవీ కూడా ఎక్స్క్లూజివ్గా ఎగ్జిట్ పోల్స్ ని తెరపైకి తీసుకొచ్చినటువంటి దాఖలాలను కూడా మనం చూస్తాం. దాదాపు 7 టీమ్స్ 17 పార్లమెంటు నియోజకవర్గాలలో సర్వే చేసినటువంటి పరిస్థితి. మనం టీవీ దాదాపు కాంగ్రెస్ పార్టీకి 8 సీట్లు రావచ్చు, భారతీయ జనతా పార్టీకి 7 సీట్లు రావచ్చు, అట్లనే బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు మెదక్కి సంబంధించి వచ్చే అవకాశం ఉంది, అట్లనే ఎంఐఎం ఒక్క సీటుని కైవస్యం చేసుకోబోతుందంటూ కూడా మనం టీవీ ఎక్స్క్లూజివ్ గా ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఒకసారి చాలా క్లియర్ గా వేరే ఎగ్జిట్ పోల్స్ కూడా తెరపైకి వచ్చింది. ఆ ఎగ్జిట్ పోల్స్ లో ఎవరు ఊహించనటువంటి రీతిలో రిజల్ట్స్ కనబడుతున్నటువంటి పరిస్థితి. 4వ తారీఖు కౌంటింగ్ తర్వాత ఏ పార్టీకి చుక్కలు కనబడుతుంది అనేటటువంటి కోణాలు మాత్రం తెరపైకి వస్తున్న సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. ఆరాకి సంబంధించినటువంటి సర్వే మాత్రం చూసుకుంటే కాంగ్రెస్ కు 7 నుండి 8, బీజేపీకి 8 నుండి 9, బీఆర్ఎస్ కు 0, ఎంఐఎం కి ఒక్క సీట్ అంటూ కూడా ఆరా మస్తాన్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఆరా సర్వేకి సంబంధించి అంటే దాదాపు 8 సర్వే సంస్థలు చాలా క్లియర్ గా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. మనం టీవీ ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్, అట్లనే 8 సర్వే సంస్థలు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ డిఫరెన్షియేషన్ బాగుంది. ఇక్కడ నిన్ననేమో కాంగ్రెస్ పార్టీకి ఫేవర్ గా కొన్ని ఎగ్జిట్ పోల్స్ తెరపైకి వచ్చింది. ఈ రోజు ఫలితాలు తారుమారైపోయింది, సంఖ్య పూర్తి స్థాయిలో చేంజ్ అయిపోయినటువంటి పరిస్థితి. భారతీయ జనతా పార్టీకి ఎడ్జ్ కనబడతా ఉన్నది, బీజేపీ పార్టీకి 8 నుండి 10 స్థానాలు వచ్చేటటువంటి అవకాశం ఉందంటూ కూడా ఒక కీలకమైనటువంటి చర్చ వినబడుతుంది. ఇక్కడ చాలా క్లియర్ గా ఎగ్జిట్ పోల్స్ లో కూడా హవా కనబడుతున్నటువంటి పరిస్థితి. నాతో పాటు మాట్లాడడానికి ఆ పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ అన్న లైవ్ లో ఉన్నటువంటి పరిస్థితి. ఎగ్జిట్ పోల్స్ పైన తన ఒపీనియన్ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సీనియర్ జర్నలిస్ట్, సీనియర్ అనాలిసిస్ చేసేటటువంటి పర్సన్ కట్టా కార్తిక్ అన్న. మొత్తానికి ఆరా సర్వే సంస్థ మాత్రం కాంగ్రెస్ కి 8 అంటా ఉంది, బీజేపీకి 8 అంటా ఉంది, బీఆర్ఎస్ కి 0, ఎంఐఎం కి 1 అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తా ఉన్నారు. ఎట్లా ఉంది సిచ్యువేషన్ తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన విషయంలో?
ఎస్, తెలంగాణ పార్లమెంటు ఎన్నికల విషయంలో క్లియర్గా ఒక విషయం చెప్పాలి. వాస్తవానికి 2018లో తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి డిసెంబర్లో. ఇక 6 నెలల గ్యాప్, 6 నెలలు కూడా లేదనుకుంటా, 4 నెలల గ్యాప్తో మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్ జరిగాయి 2019లో. అప్పుడు వాస్తవానికి అసెంబ్లీ ఎలక్షన్స్లో సింగిల్ డిజిట్ అంటే ఒకే ఒక్క స్థానాన్ని ఆ రోజు బీజేపీ గెలిచింది. గోషామహల్ నుంచి రాజాసింగ్ గెలవగలిగాడు. తర్వాత పార్లమెంటు ఎలక్షన్స్ వచ్చేసరికి బీజేపీ 4 సీట్లు గెలవగలిగింది. 4 పార్లమెంటు స్థానాన్ని ఆ రోజు గెలవగలిగింది. హైదరాబాద్లో ఉన్న సికింద్రాబాద్తో సహా, బండి సంజయ్ కరీంనగర్తో సహా, ధర్మపురి అరవింద్ నిజామాబాద్తో సహా మొత్తం 4 స్థానాన్ని ఆ రోజు బీజేపీ గెలవడం జరిగింది. అంటేనే అసెంబ్లీ ఎలక్షన్స్లో బీజేపీ పర్ఫార్మెన్స్ లేనప్పుడే బీజేపీ పార్లమెంట్లో మాత్రం పర్ఫార్మెన్స్ చూపించింది.
ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది, 189 సీట్లతో ఆ రోజు అధికారంలోకి వచ్చింది. కానీ ఈ రోజు సిచ్యువేషన్ చూడండి. ఈ రోజు మొన్న 2023 ఎలక్షన్స్లో బీఆర్ఎస్ బోల్తా పడిపోయింది. బీఆర్ఎస్ పార్టీ కేవలం 39 స్థానాలకి పరిమితమై ప్రతిపక్ష స్థానాల్లో కూర్చుంది. 64 స్థానాలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు వాస్తవానికి అసెంబ్లీ ఎలక్షన్స్లో గతంతో పోలిస్తే, అంటే 2023 అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే బీజేపీ పర్ఫార్మెన్స్ బాగా పెరిగింది. 8 సీట్లని అసెంబ్లీ సీట్లను సంపాదించుకోవడం జరిగింది. అంటే నీ టికెట్ వద్దు, నీ పార్టీ వద్దు అని వెళ్ళిపోయారు చేవెళ్ళ రంజిత్ రెడ్డి కానీ, తర్వాత వరంగల్లో కడియం కావ్య కానీ, ఇలాంటి అనేక మంది సిట్టింగ్ ఎంపీలు పార్టీని మారారు. సో బీఆర్ఎస్ పర్ఫార్మెన్స్ లేదు. గెలిస్తే మెదకులో, అది కూడా ఎందుకు మెదకులో అంటే సిద్దిపేట అక్కడ హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం మెదకులో ఆ పార్లమెంట్ స్థానం పరిధిలో ఉంది కాబట్టి, గజ్వేల్ ఏదైతే కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అసెంబ్లీ స్థానం ఆ పార్లమెంట్ పరిధిలో ఉంది కాబట్టి అక్కడ ఏమన్నా మెజారిటీ వస్తే, అంటే హరీష్ రావు నియోజకవర్గంలో, కేసీఆర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి మెజారిటీ ఓట్లు వస్తే ఆ ఓట్ల ప్రభావంతో మెదక్ పార్లమెంట్ స్థానం ఏమైనా గట్టెక్కువచ్చారని ఆలోచన ఒకటే ఉంది తప్ప ఇంకెక్కడా బీఆర్ఎస్ పర్ఫార్మెన్స్ లేదు.
రైట్, మీకు ఒకసారి రైట్, ఎస్, మీకు కొన్ని సర్వే సంస్థలకు సంబంధించి అంటే కొన్ని ఎగ్జిట్ పోల్స్ ని కూడా చాలా క్లియర్ గా మీ దృష్టికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా కార్తిక్ అన్న. ఒకసారి ఆరా సర్వేకి సంబంధించి మనం చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్ కి 7 నుండి 8, బీజేపీకి 8 నుండి 9, బీఆర్ఎస్ కి 0, ఎంఐఎం కి 1 అంటూ వాళ్ళు ఇచ్చిర్రు. ఏబీపీ సి ఓటర్ కి సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ మాత్రం కాంగ్రెస్ కు 7 నుండి 9, బీజేపీకి 7 నుండి 9, బీఆర్ఎస్ కు 0, ఎంఐఎం కి 1 రావచ్చు అనేటటువంటి అంశాన్ని కూడా ఏబీపీ సి ఓటర్ తెరపైకి తెచ్చారు. తర్వాత పీపుల్ పల్స్ మాత్రం కాంగ్రెస్ కి 7 నుండి 9, బీజేపీకి 6 నుండి 8, బీఆర్ఎస్ కి 1 రావచ్చు లేదా రాకపోవచ్చు అంటూ కూడా ఇచ్చారు, ఎంఐఎం కి 1. తర్వాత ఇండియా టీవీకి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్ కి 6 నుండి 8, బీజేపీకి 8 నుండి 10, తర్వాత బీఆర్ఎస్ కి 1 రావచ్చు లేదా రాకపోవచ్చు అంటూ ఇచ్చారు, ఎంఐఎం కి 1 ఇచ్చిన పరిస్థితి. న్యూస్ 18 మాత్రం సంచలనం సృష్టిస్తా ఉంది. న్యూస్ 18 చాలా క్లియర్ గా పోయినసారి అసెంబ్లీ ఎన్నికలలో కూడా అనేక కోణాలు తెరపైకి తీసుకొచ్చారు. వాళ్ళు ఇచ్చింది కొంత ఫ్యాక్ట్ ఉంది, కొంత అన్ఫాక్ట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా చూసినాం. సో న్యూస్ 18 మాత్రం 5 నుండి 8 స్థానాలు కాంగ్రెస్ కు, బీజేపీకి 7 నుండి 10 స్థానాలు, బీఆర్ఎస్ కు 1 రావచ్చు లేదా రాకపోవచ్చు అంటూ, ఎంఐఎం కి 1 రావచ్చు లేదా రాకపోవచ్చు అంటూ న్యూస్ 18 చెప్తున్నది. తర్వాత జన్ కీ బాత్ చూసుకుంటే కాంగ్రెస్ కి 4 నుండి 7, బీజేపీ 9 నుండి 12, బీఆర్ఎస్ కు 1 రావచ్చు లేదా లేదా అంటున్నది. తర్వాత ఎంఐఎం కి 1 అంటూ ఇక్కడ జన్ కీ బాత్ ఇస్తా ఉన్నారు. ఆపరేషన్ చాణక్య కాంగ్రెస్ 8 అన్న. ఇక్కడ చాలా క్లియర్ గా కార్తిక్ అన్న, ఆపరేషన్ చాణక్య మాత్రం మిగతా ఏజెన్సీస్ అన్ని కూడా, అంటే మిగతా సర్వే సంస్థలు అన్ని కూడా రావచ్చు రాకపోవచ్చు, గిన్ని వచ్చేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయంటూ ఎస్టిమేషన్ ఇచ్చారు. కానీ ఇక్కడ
దీంట్లో ఒక విషయం క్లియర్గా గమనించింది తిరుపతి, ఒకటి డిఫరెన్స్ ఇష్యూ, రెండు అందరూ ఏకీభవిస్తున్న ఇష్యూ. అందరూ ఏకీభవిస్తున్న ఇష్యూ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి 0 లేదా 1 స్థానం అందరూ ఏకగ్రీవంగా ఇస్తున్నారు.
ఎస్ ఎస్
వస్తే మెదక్ రావాలి, లేకపోతే లేదు. ఎవరు దాని విషయంలో కాన్ఫ్లిక్ట్ లేదు, గొడవ లేదు. కాకపోతే గొడవల్లో ఏంటంటే బీజేపీకి ఎక్కువ పార్లమెంట్ స్థానాలు వస్తాయి, కాంగ్రెస్కి ఎక్కువ పార్లమెంట్ స్థానాలు వస్తాయి అన్నటువంటిది. కాంగ్రెస్ ఏంటంటే ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ బాగా పెరిగింది. వాస్తవంగా గతంలో కాంగ్రెస్ ప్రాతినిధ్యం అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ చాలా తక్కువే. కాకపోతే మరి అట్లా అనుకుంటే అసెంబ్లీలో బీజేపీ ప్రాతినిధ్యం కూడా తక్కువని వాదించవచ్చు కాక. కానీ నేను ఇందాక చెప్పిన ఉదాహరణే, బీజేపీకి వచ్చేసరికి పార్లమెంట్కి వచ్చేసరికి తెలంగాణ ప్రజలు ఇష్టపడతారు. రెండోది బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో బీఆర్ఎస్కి ఒకే ఒక్క స్థానం వస్తుంటే ఆ బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ సహజంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ వైపు పోదు. ఆ ఓట్ బ్యాంక్ సహజంగా urban vote bank, BC vote bank, BC vote bank, urban vote bank కాంగ్రెస్కి పెద్దగా లేదు. కాంగ్రెస్కు ఉన్న ఓట్ బ్యాంక్ ఏంది? SC vote bank, ST vote bank, rural vote bank, ఇది కాంగ్రెస్కు ఉంది. ఇది కాంగ్రెస్కు ఉన్న ఓట్ బ్యాంక్ వేరు, బీఆర్ఎస్కు ఉన్న ఓట్ బ్యాంక్ వేరు. ఈ బీఆర్ఎస్కు ఉన్న ఓట్ బ్యాంక్ బీఆర్ఎస్కి పడట్లేదు కాబట్టి ఈ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా బీజేపీకి షిఫ్ట్ అయింది అనేటువంటిది. అంటే బీజేపీకి షిఫ్ట్ అయినటువంటి ఏదైతే BC plus urban vote bank ఏదైతే ఉందో ఇది బీజేపీకి ఎక్కువ సీట్లు తీసుకొచ్చి పెడుతుంది ఎక్కువ అర్బన్ ఏరియాలో. ఇప్పుడు ఎగ్జాంపుల్ మల్కాజ్గిరి, సికింద్రాబాదు, చేవెళ్ళ ఈ ఏదైతే అర్బన్ ఏరియాస్ ఉన్నాయో ఇక్కడ చాలా ప్రభావం చూపుతూ ఉంది. అలానే అర్బన్ ఏరియాస్ నిజామాబాదు, కరీంనగరు, వరంగల్ ఇక్కడ చాలా ప్రభావం చూపిస్తూ ఉంది. సో ఏదైతే రూరల్ ఏరియా బేస్డ్ కాన్స్టిట్యున్సీ ఉన్నాయో అక్కడేమో కాంగ్రెస్కి, అర్బన్ బేస్డ్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో అక్కడేమో బీజేపీకి ఎక్కువ స్కోప్ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. కాకపోతే ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ ఏంటంటే 7 సీట్లు బీజేపీకి వస్తాయా, లేదు అంటే 7 సీట్లు కాంగ్రెస్కి వస్తాయా, 9 సీట్లు కాంగ్రెస్కి వస్తాయా, కాంగ్రెస్ 9 సీట్లు బీజేపీకి వస్తాయా, ఒకరికి 9 అయితే ఒకరికి 7 అయితే, ఇది ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ నడుస్తూ ఉంది. చూడాలి వాస్తవానికి 8 8 వస్తాయి అనేది కూడా చూడాలి. మరి చూడాలి. వాస్తవంగా ఏంటంటే మొత్తంగా అందరూ ఏకగ్రీవంగా చెప్తున్న విషయం ఏంటంటే బీజేపీ పర్ఫార్మెన్స్ బాగా పెరిగింది. 2019 ఎన్నికల్లో కేవలం 4 పార్లమెంటు స్థానాలకు పరిమితమైన బీజేపీ దాదాపు ఎంతో కొంత గెయిన్ అవుతుంది. ఎంత గెయిన్ అవుతుంది అన్న కాడ ఎవరికి వాళ్ళు వాదన చేయొచ్చు. అంటే 10 వస్తుందని ఒకరు చెప్పొచ్చు, 9 వస్తుందని ఒకరు చెప్పొచ్చు, 7 వస్తుందని ఒకరు చెప్పొచ్చు. కానీ ఎంత మేరకు గెయిన్ అయింది అన్న కాడ వివాదం ఉంది తప్ప బీజేపీ బాగా గెయిన్ అయింది. బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ మొత్తం కూడా బీజేపీకి షిఫ్ట్ అయిపోయింది. ఇది మాత్రం ఏకగ్రీవంగా ఒప్పుకోవాల్సిన విషయం. ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ రాజకీయ పరిస్థితి ఏ రకంగా ఉంటుంది, బీజేపీ స్టెప్పులు ఏ రకంగా ఉంటే 2029లో రాష్ట్రంలో కూడా తెలంగాణలో, సౌత్ ఇండియాలో, కర్ణాటకలో తప్ప ఏ రాష్ట్రంలోనూ బీజేపీ బలంగా లేదు. కానీ ఇప్పుడు బీజేపీకి కనపడుతున్న ఇంకొక రాష్ట్రంగా తెలంగాణ ఉండబోతోంది. తెలంగాణలో 2029లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చి అధికారం రావడం కోసం బీజేపీ ఎలాంటి రాజకీయాలు చేయబోతుంది? ఇంకో అనుమానం కూడా ఏంటంటే 5 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ నడవనిస్తుందా, మధ్యలోనే కాంగ్రెస్ గవర్నమెంట్ పడేస్తుందని. ఒకవేళ బీజేపీకి నమ్మకం వస్తే మనం బాగా పెరిగాం, ప్రజల్లో మనకి బాగా వే వచ్చింది, రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే మనకి అధికారం వస్తే అనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి కూడా బీజేపీ ఏమాత్రం వెనకాడదు అనేటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. కాకపోతే ఏంటంటే బీఆర్ఎస్ ఏ మేరకు ఎమర్జ్ అవుద్ది, ఎందుకంటే బీఆర్ఎస్ ఎంత కిల్ అయితే బీజేపీకి అంత అడ్వాంటేజ్. బీఆర్ఎస్ పొలిటికల్గా తెలంగాణ నుంచి ఎంత స్కిప్ అవుట్ అయితే ఆ మేరకు బీజేపీకి అడ్వాంటేజ్ కాబట్టి బీఆర్ఎస్ని కిల్ చేయడానికి ఫస్ట్ బీజేపీ స్టెప్ తీసుకుంటుంది. కేసీఆర్ని ఇబ్బంది పెట్టడానికి, కేసీఆర్ కుటుంబాన్ని జైల్లో పెట్టడానికి, అవసరమైతే కేసీఆర్ కుటుంబంలో చీరక చేసుకొచ్చి హరీష్ రావునో ఇంకొకరినో తమ పార్టీలో చేర్చుకోవడానికి. మొత్తంగా బీజేపీకి ఉన్న మైనస్ ఏంటంటే రూరల్లో ఓట్ బ్యాంక్ పెరగాలి, రూరల్లో లీడర్షిప్ పెరగాలి, అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో లీడర్స్ కావాలి. ఇప్పటికీ బీజేపీకి తెలంగాణలో నిర్మాణం విషయంలో తక్కువ. మోడీ మీద ప్రేమ ఉంది, బీజేపీ మంచి పరిపాలన కేంద్రం అందిస్తుందని తెలంగాణ ప్రజల్లో నమ్మకం ఉంది. అందుకే అసెంబ్లీ కోటైపోయినా పార్లమెంట్కి వచ్చేసరి బీజేపీ కోటేస్తున్నారు. కానీ నిర్మాణం లేదు, లోకల్ లీడర్షిప్ లేరు. పలానా ఎమ్మెల్యే అభ్యర్థి అసెంబ్లీకి ఎవరు అంటే చెప్పలేని పరిస్థితి. ఉదాహరణకి ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఈ జిల్లాల్లో ఎక్కడా కూడా అసెంబ్లీకి ఎమ్మెల్యే స్థాయి అభ్యర్థులు బీజేపీకి లేరు. ఆయా జిల్లాల్లో బలపడితే కానీ తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రాదు. కాబట్టి ఆ ప్రయత్నాలు అంటే బీఆర్ఎస్ వైపు నుంచి ఉన్నటువంటి పెద్ద లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బీజేపీలో చేర్చుకునే పని చేస్తుంది. ఇంకో స్టేట్ వైడ్ లీడర్ని కూడా ఈ మధ్యకాలంలో ఈటల రాజేందర్ చేర్చుకున్నారు. తర్వాత బండి సంజయ్ అగ్రెసివ్ లీడరు, వాళ్ళని అతని పార్టీ ప్రెసిడెంట్ నుంచి తీసేయడం తప్పు జరిగిందని బీజేపీ ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చింది కాబట్టి అతన్ని పార్టీ ప్రెసిడెంట్గా పెడతారని, మాధవులు అతను కూడా ఒక పెద్ద స్టేట్ లీడర్గా ఎస్టాబ్లిష్ చేస్తారని, బీఆర్ఎస్ నుంచి ఎవరు వచ్చినా తీసుకుంటారని అవన్నీ వినపడుతున్నాయి. రాబోయే కాలంలో బీజేపీ స్టెప్స్ ఎలా ఉంటాయి అనేటువంటిది ఇక్కడ పిక్చర్ క్లారిటీగా ఉంది. తెలంగాణలో బీజేపీ పర్ఫార్మెన్స్ విపరీతంగా పెరిగింది. ఎంత మేరకు పెరిగింది అన్న దాకా కాన్ఫ్లిక్ట్ ఉంది, కానీ బీజేపీ పర్ఫార్మెన్స్ చాలా బాగా పెరిగింది. అసెంబ్లీలో వచ్చిన ఓట్ బ్యాంక్ని కాంగ్రెస్ కాపాడుకుంటుంది. వాస్తవానికి ఏంటంటే కాంగ్రెస్కి 64 సీట్లు, 64 సీట్లు అంటే వాస్తవానికి 8 పార్లమెంటు స్థానాలకి లెక్క. ఒక రకంగా చెప్పాలంటే అంటే ఒక్కొక్క పార్లమెంటు స్థానం 7 అసెంబ్లీ స్థానాలు సమానం కాబట్టి 8 పార్లమెంటు స్థానాలతో లెక్క. కాకపోతే 7 వస్తాయో 8 వస్తాయో 9 వస్తాయో పక్కన పెడితే కాంగ్రెస్ తన ఓటు బ్యాంకును కాపాడుకుంటుంది, బీఆర్ఎస్ తన ఓటు బ్యాంకును కోల్పోతుంది. బీఆర్ఎస్ కోల్పోయిన ప్రతి ఓటు బ్యాంకు బీజేపీకి అడ్వాంటేజ్ కాబోతుంది అనేటువంటి లెక్కలు చెప్తున్న మాట.
Yes, so thank you so much అన్న. సో ఇది కార్తిక్ అన్న చెప్తున్నటువంటి అంశం. ఆపరేషన్ చాణక్య కూడా చాలా క్లియర్ గా మనం టీవీ ఇచ్చినటువంటి ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ నే వాళ్ళు కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిరు. 8 కాంగ్రెస్ కు, బీజేపీకి 7, బీఆర్ఎస్ కు 1, ఎంఐఎం కు 1 అంటూ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి. తర్వాత ఇండియా టీవీకి సంబంధించినటువంటి అంశంలో యాక్షన్ అనేటటువంటి అంశాన్ని కూడా ఒకటి తెరపైకి తెచ్చారు. దాంట్లో కాంగ్రెస్ కు 4 నుండి 6, బీజేపీకి 11 నుండి 12, బీఆర్ఎస్ కు 0, ఎంఐఎం కు 1 అంటూ ఇచ్చిన పరిస్థితి. తర్వాత సిఎన్ఏఎన్ అని చెప్పి ఒక పెద్ద సర్వే, వామ్మో ఇది పెద్ద సర్వేనే, ఇది చూసుకోవాలి మనం. ఇగో కాంగ్రెస్ పార్టీకి 5 నుండి 8 అట, ఇక్కడ బీజేపీకి ఏమో 7 నుండి 10 ఇచ్చారు, బీఆర్ఎస్కి ఏమో 2 నుండి 5 ఇచ్చారు. మరి ఇది ఎంత పెద్ద సర్వే సంస్థలు మనకు అర్థమవుతుంది. ఎంఐఎంకి సంబంధించి 1 ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇది పూర్తి స్థాయిలో ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ కి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశం. అయితే మొత్తానికి భారతీయ జనతా పార్టీ కొంత హవా కనబడుతున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ మరి ఈ నేపథ్యంలో ఈ ఎగ్జిట్ పోల్స్ ఏమైనా లాస్ అయ్యేటటువంటి అవకాశం ఉందా చూడాలి. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అది పెద్ద జాతీయ పార్టీ కాకపోయినా కూడా 6 నుండి 7 స్థానాలు వచ్చినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. కాంగ్రెస్ కూడా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి హ్యాట్రిక్ కొట్టొచ్చు, కాంగ్రెస్ కూడా సంచలనం సృష్టించవచ్చు అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి.